హలో
అన్నా, మ్యారేజ్ మ్యాటర్ ఏమైందన్నా?
నో ప్రాబ్లం రా, మొత్తం క్లియర్ చేశాను.
Thanks అన్నా, అప్పుడు నా ప్రాణాలు కాపాడావు, ఇప్పుడు నా జీవితాన్ని నిలబెట్టావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలన్నా?
ఆపరా, టైం వచ్చినప్పుడు నేనే అడుగుతాను.
ఇంతకీ ఏం చెప్పావు అన్నా అతనికి?
నిజం చెప్పాను రా, నాకు అలవాటు లేకపోయినా.
ఏదో ఒకటిలే. Thanks అన్నా, మళ్ళీ కాల్ చేస్తా, బాయ్.
Okay bye.
Hello,
కీర్తి, మొత్తం మ్యాటర్ సాల్వ్ చేస్తాను, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు.
thanks,
Yeah bye.
bye.
Hello,
Hello uncle, sorry uncle,
ఏమైంది బాబు?
నేను ఈ వీక్లో ఆన్ సైట్ వర్క్ మీద యూఎస్ వెళ్తున్నాను.
మరేం పర్వాలేదు, మ్యారేజ్ వచ్చాక పెట్టుకుందాం.
ఈలోపు మీ అమ్మాయికి ఏదైనా మంచి సంబంధం వస్తే నాన్నగారికి ఈ విషయం తెలియకుండా మేనేజ్ చేయండి అంకుల్. ఉంటాను.
You idiots!
ఏంటి పాప సోలోకి వెళ్తున్నావు? కంపెనీ అక్కర్లేదా?
రేయ్, ఎవడ్రా నువ్వు? మావాడినే కొడతావా? ఇప్పుడు రారా చూసుకుందాం. రా రా, వచ్చి కొట్టు.
నొప్పి నొప్పి నొప్పిగా ఉందిరా, ఉండదురా మరి. అమ్మాయిలు ముట్టుకున్నప్పుడు లేదురా నొప్పి, అమ్మాయి అమ్మాయిలు ముట్టుకున్నప్పుడు లేదురా, ఎక్కడ పడితే అక్కడ. ఏమర్థమైందిరా చెప్పు, ఏమర్థమైందిరా?
Thank you so much. అయ్యో, బ్లడ్ వస్తుంది కార్తిక్.
చిన్నదిలే, పర్వాలేదు, it's okay.
పర్వాలేదుగా? Good night Karthik. I'll meet you tomorrow.
ఎగ్జామ్ ప్రిపరేషన్ ఎలా ఉందిరా?
రే ఇప్పుడు స్టడీస్ తప్ప వేరేం టెన్షన్ లేదురా.
అమ్మయ్యా, Thanks రా బాబు.
don't worry రా, సెకండ్ ర్యాంక్ నీదే.
కావికిచ్చిన ఏదో బిల్డప్ అంతా వేస్ట్ అయిపోయేది. నా ఫ్యూచర్ అంతా నీ చేతుల్లో ఉందిరా బాబు, ప్లీజ్.
కూల్ కూల్.
నువ్వు కాపీ కొడతావని ఎంత చెప్పినా కావ్య నమ్మదేంట్రా?
కొన్ని జీవితాలు అంతేరా, అస్సలు మార్చలేం, వేస్ట్.
నారాయణ, నీకోసం కీర్తి వచ్చింది.
కీర్తి వచ్చిందా? ఎక్కడుంది?
C block.
Hi.
Hi.
Oh Hi.
Hi. ఏంటా పరుగు?
నువ్వు వచ్చావని మీ ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నారా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందని?
నాన్నగారు బాధపడుతున్నారు.
పోనీ మా పేరెంట్స్ని మీ ఇంటికి పంపించమంటావా పెళ్లి విషయం మాట్లాడడానికి?
ఎందుకు? అంత ఈజీ అనుకున్నావా?
ఏ, నేనంటే నీకు ఇష్టమే కదా,
ఇష్టమే.
మరి ఇంకేంటి ప్రాబ్లం?
పెళ్ళంటే నువ్వు అనుకున్నంత సింపుల్ కాదు నారాయణ, చాలా కావాలి.
ఏంటా చాలా?
అబ్బాయి మంచివాడా, అలవాట్లేంటి, ఆశయాలేంటి, ఎలా ఉంటాడు, ఎంత సంపాదిస్తాడు, కుటుంబ పరిస్థితులేంటి,
నాకేం తక్కువ, ఇన్ఫోసిస్లో జాబ్ కూడా కన్ఫర్మ్ అయింది.
అందులో జాయిన్ అవ్వాలంటే ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలి కదా.
అర్థమైంది, రిజల్ట్స్ వచ్చాకే మాట్లాడతాను.
All the best. ఇదిగో నీ బర్త్డే గిఫ్ట్.
ఇప్పుడే ఎందుకు, ఇంకా చాలా రోజులు ఉంది కదా.
ఎగ్జామ్స్ అయ్యే వరకు కనపడను కదా, అందరికన్నా ముందు నేనే ఇవ్వాలని ఇస్తున్నాను. నీ బర్త్డే రోజు ఓపెన్ చేసి చూడు.
Thank you.
Hello Karthik, shall we meet tomorrow?
కలనైనా నిజమైనా నిన్నే చూస్తున్నా, వెలుగైనా రేయైనా నీతోనే ఉన్నా. కలనైనా నిజమైనా నీకై వేచున్నా, నువ్వు లేని క్షణమైనా యుగమే అంటున్నా. నేనున్నా నేనున్నా నీవే నా లోకంలా, అవునన్నా కాదన్నా నీకై జీవిస్తున్నా. ఎప్పుడైనా ఎలాగైనా నీ జతనై నీ సగమై మిగిలుంటా, జ్ఞాపకమై నీ జగమై తోడుంటా.
అడ్డుపడకు నువ్వు వద్దు వనకు, నా ముద్దు వదులుకోకు, ఆపినా ఆగదే ఈ పెదవి.
నన్ను విడకు, నా మాట వినకు, నీ పంత మొదలుకోకు, ఖాతరే చెయ్యకు నా మనవి.
నీ కొంటె చూపు నా గుండె వైపు బాణాలు వేస్తూ ఉంది చలిగా కవ్విస్తూ.
నా కళ్ళు మూసి నీ మంత్రమేసి ఏదేదో చేసే ఏమనను.
నీ దరి చేరే నిమిషంలో నా ఎదలో ఏదో హైరానా, తడబడుతూనే దరి చేరానా తరువాతేమైనా.
తప్పు అనకు, ఇది ఒప్పదనకు, ఇక రెప్ప పడని కునుకు తీయమంటున్నదే ఈ వయసు.
తప్పటడుగులివి గొప్ప వెలుగులని కప్పుకుందిలే బలపు, చెయ్యనే చెయ్యను ఇక అలుసు.
కవ్వింతలన్నీ కౌగిళ్ళలోనే ఏవేవో నేర్చాయి వెచ్చని కావ్యంలా.
తుల్లింతలన్నీ నీ స్పర్శతోనే తీరాన్ని తాకాయి వేళ.
తలపుల నదిలో విహరిస్తున్న తళుకులు నీకే పంచైనా,
తనువిది నీకే సొంతం అంటే తగదని అంటానా? కలనైనా నిజమైనా నిన్నే చూస్తున్నా, వెలుగైనా రేయైనా నీతోనే ఉన్నా.
కలనైనా నిజమైనా నీకై వేచున్నా, నువ్వు లేని క్షణమైనా యుగమే అంటున్నా.